Audio Jungle.
HBN టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క ఆదేశాల మేరకు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ సూచనల మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం బుట్టాయిగూడెం గ్రామ పంచాయతీలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో పాల్గొన్న కన్నాయిగూడెం మండలం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఇన్ఛార్జి గుడ్ల దేవేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశంలో పాల్గొన్న మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎండి అఫ్సర్ పాషా, మండల ఇన్ఛార్జ్ జాడి రాంబాబు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకోవాలి. మండల నాయకులు, యూత్ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలి. ప్రతి గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్ర నిర్వహించారు. బీజేపీ పార్టీ భారత రాజ్యాంగంను అవహేళన చేస్తూ అవలంబిస్తున్న నియంతృత్వ పోకడలకు ఖండిస్తూ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు ములుగు జిల్లా కన్నాయిగూడ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎండి అఫ్సర్ పాషా అధ్యక్షతన నిర్వహించిన జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు, గ్రామాధ్యక్షులు, యూత్ మండల నాయకులు, జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై గాంధీ, జై భీమ్, జై భీమ్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ రెడ్డి, జై సీతక్క,
జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై రాహుల్ గాంధీ, జై రేవంత్ రెడ్డి, జై సీతక్క. సర్వసత్తక, సార్వభౌమ, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన.